హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మంచి శారీ కలెక్షన్ అండి. మీకు ఆషాఢం సేల్లో మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదంతా జెరీ వివింగ్ ఫాయిల్ ప్రింట్ అండి ఇదంతా. ఓకేనా? ఇది యూనిఫామ్ ప్యాటర్న్ అండి. ఓకేనా? యూనిఫామ్ ప్యాటర్న్ కలర్స్ అయితే 2 వస్తాయండి. ఇదిగోండి, రెడ్ కలర్ మొత్తం బోర్డర్, సేమ్ శారీ అయితే మనకి ఇలా వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ ఒకటిసారి చూపిస్తాను. ఇది వచ్చేసి పైన బోర్డర్ అండి, ఇది వచ్చేసి కింద బోర్డర్. ఓకేనా? ఇదంతా జెర్రీ వివింగేనండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకేనా? ఇవి వచ్చేసి మనకు ఓన్లీ 5 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఈ కలర్లో 5 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సేమ్ శారీ అయితే ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి. దీన్ని కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకేనా? శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. ఇవి ఒక 5 శారీస్ ఉన్నాయండి. కలర్స్ అయితే 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. అసలు ఎంత బాగున్నాయో శారీస్ మాత్రం. ఇదిగోండి, కింద బార్డర్ ఇది వచ్చేసి పైన బార్డర్. బ్లౌజ్ సేమ్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మంచి సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అండి. ఓకేనా? ఈ 2 కలర్స్ అయితే అవైలబుల్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా అండి? ఇది 5 శారీస్ ఉంది, రెడ్ కలర్ 5 శారీస్. ఓకేనా? 2 కూడా 5 5 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు అన్నీ కూడా ఇలా పౌచ్ ప్యాకింగ్లోనే వస్తాయండి శారీస్ మొత్తం. ఓకేనా? యూనిఫామ్ ప్యాటర్న్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇదిగోండి, అన్నీ ఇలా వస్తుంది. ఓకేనా? ఓన్లీ వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 free shipping all over India. Next వచ్చేసి రంగోలీ సిల్క్ శారీస్ అండి. మంచి ఫ్యాన్సీ వేరు, చాలా బాగుంటుంది శారీస్ అయితే. ఇదిగోండి, దీంట్లో మనకు ఓన్లీ 6 కలర్స్ వచ్చినాయండి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
మంచి లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది శారీ. కలర్స్ కూడా చూడండి, కలర్స్ కాంబినేషన్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. రంగోలీ సిల్క్ శారీస్ ఎంత బాగున్నాయోనండి. లైట్ వెయిట్, చాలా సాఫ్ట్గా ఉంటుంది, వెయిట్లెస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ మొత్తం మనకి ఇలా అయితే వస్తుంది. దీంట్లో కలర్స్ చూపిస్తానండి. ఇవి కూడా మనకి మంచి పౌచ్ ప్యాకింగ్తో వస్తాయి. సేమ్ అండి, పిక్లో ఎలా ఉందో సేమ్ వస్తుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపించాను కదా, అసలు ఎంత బాగున్నాయోనండి శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 499 free shipping all over India అండి. ఓకేనా? 499 free shipping all over India. 499 అండి. ఇవి బయట 799, 899 వరకు ఉన్నాయి. ఓకేనా? క్లాత్ వైజ్ అయితే ఎక్సలెంట్ ఉంది. మంచి ఫ్యాన్సీ వేర్ అండి రంగోలీ సిల్క్. ఓన్లీ మీకు 499 ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్ ఇండియాలో ఇస్తున్నా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి డోలా సీక్వెన్స్ ప్యాటర్న్లో అండి. ఓకేనా? మనకి శారీ మొత్తం బ్లౌజ్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్లో అయితే వస్తుంది. ఇదిగోండి, దీంట్లో 2 బ్లౌజెస్ ఉంటాయండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. 2 బ్లౌజెస్ ఉంటే మీరు అది కావాలంటే కట్ చేసుకోవచ్చు, ఏదైనా కుట్టించుకోవచ్చు అండి మీరు. ఓకేనా? ఇవి 3 బండిల్స్ అయిపోయినాయి అండి. లాస్ట్ బండిల్ ఇది ఒక్కటే ఉంది. దీంట్లో కూడా ఓన్లీ 5 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సారీ, 6 కలర్స్ ఉన్నాయి. మొత్తం 8 వచ్చినాయి అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 460 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి బోర్డర్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. Only 460 free shipping all over India. ఇదిగోండి, మనకి ఇవి 3 బండిల్స్ కంప్లీట్ అండి. ఓన్లీ లాస్ట్ బండిల్లో 6 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 460 free shipping all over India. ఓకేనా? మీకు షిప్పింగ్ ఛార్జెస్ తీసేస్తే ఓన్లీ 399 అలానే పడుతుందండి సార్. ఇదిగోండి, ఇలా వస్తుంది.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, వన్ బండిల్ వచ్చిందండి. ఇవి కూడా నాకు తెలిసి 6 శారీస్ వచ్చినట్టున్నాయి. ఓకేనా? మంచి క్రష్ అండి, బోర్డర్లో లైట్గానే ఉంటుంది, క్లాత్ వైజ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదిగోండి బోర్డర్ చూడండి. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పైన బోర్డర్, ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి. ఇదిగోండి బ్లౌజు, పళ్ళు. ఓకేనా? ఎంత బాగుందోనండి శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇవి ఓన్లీ వన్ బండిల్ మాత్రమే మనకి రీస్టాక్ అయితే అయిందండి. దీంట్లో అయితే కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. ఓకేనా? కలర్స్ కూడా యూనిక్ కలర్స్ అండి. చూడండి ఎంత బాగుందో. మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇలా ఉంది. ఓకేనా? ఓన్లీ 6ఏనండి, ఓన్లీ 6 కలర్స్ మాత్రమే రీస్టాక్ అయితే అయినాయి. ఈ శారీ బ్లాక్ బోర్డర్ అండి. ఓకేనా? అంటే బ్లాక్ బ్లౌజ్ వస్తుంది మనకి. అసలు ఎంత బాగున్నాయండి శారీస్ మాత్రం. ఇదిగోండి ఆల్ ఓవర్ వర్క్ ఇలా అయితే వస్తుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ 6 కలర్స్ మాత్రమే వచ్చినాయండి. 550 free shipping all over India అండి. 550 free shipping all over India. Excellent అండి, అసలు ఇదే చాలా బాగుందండి. దీనిది లుక్ వైజ్ అయితే బోర్డర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ సారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అర్థం. ఇదిగోండి లుక్ వైజ్ చూడండి ఎంత బాగుంది బోర్డర్ ఫినిషింగ్. ఓకేనా? Only 550 free shipping all over India అండి. 550 free shipping all over India. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. 460 ఫ్రీ షిప్పింగ్. ఇవి కూడా మనకు వచ్చేసి ఒక 4 శారీస్ మాత్రమే మిగిలినాయండి. ఓకేనా? అసలు ఎంత బాగున్నాయో చూడండి కలర్ కాంబినేషన్స్. ఇవి ఫస్ట్ వీడియోలో చూపించాను. మనకు ఓన్లీ ఇంకా 4 శారీస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఓన్లీ 460 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. ఓకేనా? 460. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఒకసారి ఓపెన్ చేస్తాను, చూసుకోండి. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది, అఫీషియల్ లుక్ ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ శారీ కలర్ తోటే వస్తుందండి. ఓకేనా? మనకి బ్లౌజ్ కూడా ఇదిగోండి శారీ కలర్తో ఇలా అయితే వస్తుంది. ఓన్లీ 4 శారీస్ మాత్రమే ఉన్నాయి. 460 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంచి బెనారస్ శారీస్ అండి, సాఫ్ట్ బెనారస్ శారీస్. ఇదిగోండి, ఇవి మనకి బయట 1500 అలా ఉన్నాయి. ఇది వచ్చేసి కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఓకేనా? మీకు కనిపించే కలర్ అయితే కాదు, పర్పుల్ కలర్, డార్క్ కలర్. ఓకేనా? ఇలా టజల్స్ అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ మాత్రం, ఎక్సెల్. ఇదంతా వివింగేనండి, మీకు ఇక్కడెక్కడ ప్రింట్ కానీ ఏం లేదు. ఓకేనా? ఇదిగోండి మంచి పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? ఎక్సలెంట్గా ఉంది. మంచి డార్క్ పర్పుల్ కలర్ అండి. ఓకేనా? డార్క్ పర్పుల్ కలర్, మీకు కనిపించే కలర్ అయితే కాదు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి సాఫ్ట్ బెనారస్ అండి. Only 899 free shipping all over India. ఇదంతా థ్రెడ్ వీవింగే, చాలా స్మూత్గా ఉంటుంది. డార్క్ పర్పుల్ షేడ్ అండి. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది పింక్ కలర్ అండి. మీరు రెడ్ అనుకుంటారేమో, మంచి పింక్ కలర్ అండి ఇది శారీ వచ్చేసి. ఓకేనా? ఇదిగోండి, ఇవన్నీ బెనారస్ శారీస్. మోడల్కి అయితే ఒక్కటి ఉందండి. ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి పళ్ళు ఎంత రిచ్గా ఉందో చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదైనా 899 free shipping all over India అండి. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అండి, రెడ్ కలర్ కాదు, పింక్ కలర్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అసలు కలర్స్ కానీ శారీస్ క్లాత్ కానీ ఎక్సలెంట్గా ఉందండి.
మంచి స్కై బ్లూ కలర్ అండి, మీకు కనిపించే కలర్ కాదు, మంచి కలర్, స్కై బ్లూ కలర్. ఓకేనా? మీకు రిన్ సబ్ కలర్ కనిపిస్తుంది. సేమ్ ఇవన్నీ ఇంతేనండి, సెల్ఫ్ బ్లౌజు బుటీస్తో అయితే వస్తుంది. ఓకేనా? ఓన్లీ 899. మంచి బెనారస్ శారీ అండి, చాలా సాఫ్ట్గా ఉంది, చూసారు కదా. Only 899, free shipping all over India. Next వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఓకేనా? బాటిల్ గ్రీన్ కలర్, మంచి లైట్ వెయిట్. ఓకేనా? బాటిల్ గ్రీన్ కలర్ ఇదిగోండి, ఇది ఒకటి, ఇది సేమ్ మోడల్ అండి. చూసారు కదా ఎంత బాగుందో, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. Only 899, free shipping. Banaras saris అండి, ఇవన్నీ బెనారస్ శారీసే. ఇదైతే ఎక్సలెంట్గా ఉంది, ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. మంచి బచ్చల పండు కలర్ అంటారు కదండి, బ్రింజాల్ కలర్, అది డార్క్ బ్రింజాల్ కలర్. ఓకేనా? మీకు ఆల్ ఓవర్ మొత్తం శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఓకేనా? ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ సేమ్ అన్నిటికీ ఇలానే వచ్చింది. ఇదంతా థ్రెడ్ వీవింగ్ ఏనండి, మీకు ఎక్కడ ఫాయిల్ ప్రింట్ కానీ ఎక్కడ ఏం లేదు. ఓకేనా? 899, free shipping all over India అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి, ఓకేనా, సేమ్ ఇది కూడా అంతేనండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ చిన్న చిన్న బుటీస్తో సెల్ఫ్ కలర్లోనే వస్తుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి వచ్చేసి ఈ 6 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఓన్లీ 6 శారీస్ ఉన్నాయి. మంచి బెనారస్ పట్టు శారీస్, సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ వచ్చేసి. ఓన్లీ 899, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? శారీస్ కూడా ఎవరైనా బల్క్లో కావాలి, మినిమం 8 to 10 saris, 8 పైన తీసుకోవాలండి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తాను. శారీస్ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ పెట్టండి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి అందరికీ.